42% రిజర్వేషన్స్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని ఒత్తిడి తేవటం కోసం చలో రాజ్భవన్ పిలిపిస్తే, ఆ చలో రాజ్భవన్కి వెళ్తా ఉంటే పోలీసు వాళ్ళు అత్యుత్సాహం చేసి వాళ్ళని అడ్డుకొని అరెస్ట్ చేసి చూశారు. అయినప్పటికీ మొక్కవోని దీక్షతో ఈ టీం మొత్తం కూడా రాజ్భవన్ దాకా వెళ్ళింది. మేము కూడా రేపు జరగబోయేటువంటి బంద్ కార్యక్రమంలో చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ కూడా నిరసన కార్యక్రమంలో పాల్గొంటుంది. ఏదైతే బీజేపీ వాళ్ళు బీసీ సంఘాలతో కలిపి చేస్తున్న దాంట్లో బీజేపీ వాళ్ళు ఉన్నారు. బీజేపీ వాళ్ళు ఉన్న దాంట్లో మేము పాల్గొనాం. దానికి ఈ 42% రిజర్వేషన్ అమలు కాకపోవడానికి, ఇచ్చినటువంటి జీవో 9ని డిస్మిస్ చేయడానికి కారణం బీజేపీ ప్రభుత్వమే. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండి ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకొరకు బీజేపీకి వ్యతిరేకంగా మేము రేపు బంద్ కార్యక్రమంలో పాల్గొంటాం.
చడీ చప్పుడు కాకుండా, ఒక్క ఎవరికి తెలవకుండా రాజ్యాంగ సవరణ అంటే పార్లమెంట్లో ప్రవేశపెట్టి, రాజ్యాంగంలో సవరణ తీసుకొచ్చి, షెడ్యూల్లో చేర్చి, ఈడబ్ల్యూసీ 10% ఇంప్లిమెంటేషన్ చేయడం అనేది ఎంత దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితి. ఆ ఈడబ్ల్యూసీ మూలంగా ఈనాడు మన బీసీ బిడ్డలు విద్యా ఉద్యోగాలలో నష్టపోతున్నటువంటి విషయము గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా బీసీ బిడ్డలకు నేను తెలియజేసుకుంటూ, జరిగే తెలంగాణ బంద్ను జయప్రదం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.